Welcome to B T News.
రాబోయే ఎన్నికల్లో బిజెపి పార్టీని బలోపేతం చేశాం. పది సంవత్సరాలు ప్రజలు దోచుకున్న గ్యాంగ్ తిరిగి కాంగ్రెస్లో చేరారు డాక్టర్ కాళీప్రసాదరావు అన్నారు. హనుమకొండ జిల్లా పరకాల మున్సిపాలిటీలో కాషాయ జెండా ఎగరవేస్తాం. డాక్టర్ విజయ్ చందర్రెడ్డి. రాబోయే ఎన్నికల్లో బిజెపి పార్టీని బలోపేతం చేస్తామని Parakala contested M L A doctor Pagadala Kaliprasadarao అన్నారు. శనివారం రోజు పరకాల పట్టణంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో పట్టణ అధ్యక్షుడు మార్త భిక్షపతి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ విజయ్ చందర్రెడ్డి మాట్లాడుతూ పరకాల మున్సిపాలిటీలో కాషాయ జెండా ఎగరవేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతామని గుర్తు చేశారు. ప్రపంచ యావత్తు భారతదేశంలో బీజేపీ గెలుపు కోసమే ఎదురు చూశారని గుర్తు చేశారు. పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఎన్నికల కోడ్ పూర్తయిందని వెంటనే ప్రజా సమస్యలపై దృష్టి పెట్టాలని గుర్తు చేశారు. పరకాల దామర చెరువు ట్యాంక్ బండ్, చలివాగు చెక్ డ్యాం, వంద పడకల ఆసుపత్రి, పరకాల మురుగు కాలువ నిర్మాణం లాంటి ఎన్నో సమస్యలు ఉన్నాయని, రాబోయే వర్షాకాలంలో పరకాల పట్టణానికి వరద ముప్పు ఉంటుందని వాటిని త్వరగా పరిష్కరించాలని అన్నారు.
టాక్ స్టార్ట్ అయింది పరకాల లోపల. దానికి నిదర్శనమే ఉన్న మా సీట్లు పెరిగినాయి, ఓట్లు పెరిగినాయి. మేము ఇప్పుడు పరకాల లోపల సెకండ్ మెజార్టీ. మేము ప్రజల పక్షాన పోరాడతాం, పరకాల ప్రజల గొంతుకైతాం. ఈ గవర్నమెంట్ కానీ ఈ ఎమ్మెల్యే గారు కానీ చేసిన తప్పుడు పనులను మేము ఎన్డీఏ గవర్నమెంట్ ముచ్చటగా నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో లోపల కొలువు తీరింది. భారతదేశ చరిత్ర లోపల నెహ్రూ తర్వాత వరుసగా మూడోసారి ప్రధాని అయిన ఘనత పూజ్యులు, గొప్పలు, గొప్ప నాయకులు నరేంద్ర మోడీ గారు దక్కింది. రెండోసారి గెలిస్తే మూడోసారి గెలవడం. అలాంటిది ఇలాంటి యుగం లోపల మూడోసారి ముచ్చటగా ఈ భారతదేశ ముద్దుబిడ్డ నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా కొలువుదీరారు. నరేంద్ర మోడీ గారిని ఆశీ ఆశీర్వదించి ఆయనను ప్రధానిగా చేసిన భారత ప్రజలందరికీ, తెలంగాణ ప్రజలందరికీ నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇండి కూటమిని పెట్టి ఎన్నో అసత్య ప్రచారాలు చేసి పేద ప్రజలను, మధ్యతరగతి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసింది. కాన్స్టిట్యూషన్ చేంజ్ చేస్తా అన్నారు, రిజర్వేషన్ చేంజ్ చేస్తున్నారు, అసందర్భమైన ప్రేలాపాలు చేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి ఒక అనైతికమైన కూటమిగా ఏర్పడ్డారు వాళ్ళు. వాళ్లకు ఒక నియమం లేదు, ఒక సిద్ధాంతం లేదు. కేవలం వాళ్ళు కలిసింది కేవలం మోడీ గారి ఓటమే వాళ్ళకు సిద్ధాంతం. ఎందుకంటే కేరళలో కూడా కాంగ్రెస్ లెఫ్ట్ పార్టీలు కొట్లాడతాయి, పశ్చిమ బెంగాల్ కొట్లాడతాయి, మళ్ళీ అందరూ ఒక కూటమై మోడీతో కొట్లాడతారు. అదేం రాజకీయాలు అర్థం కాదు. అంటే ఒక వ్యక్తిని ఓడియడానికి వాళ్ళు అనైతికంగా కలిసి ఈ దేశ ప్రజల భవిష్యత్తును పణంగా పెట్టి వాళ్ళు పోరాడారు. కానీ ప్రజలు విజ్ఞులు, వాళ్ళు ఏది మంచో ఈ దేశానికి ఏది చెడో వాళ్ళు అర్థం చేసుకున్నారు. ప్రధానికి మోడీ గారికి ఆశీస్సులు అందజేసి మూడో
పట్టణ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మొన్న అసెంబ్లీలో పార్లమెంటులో మంచి ఓట్స్ మరి భారతీయ జనతా పార్టీకి ఇచ్చినారు. చాలా బూతులలో ఈరోజు బీజేపీ నెంబర్ వన్లో ఉంది. చాలా బూతులలో విశ్లేషణ చేసి మాకు అసెంబ్లీకి ముప్పై శాతం ఓట్లు వస్తే ఈరోజు ముప్పై నాలుగు శాతం, అంటే నాలుగు శాతం పెరిగినాయి పార్లమెంట్. పరకాల టౌన్ విషయం చెప్తున్నాం. కాబట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మరి భారతదేశంలోనే మరి మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిందంటే అది చిన్న విషయం కాదు. దాదాపు ప్రపంచ దేశాలు దాదాపుగా ఒక అరవై డెబ్బై దేశాల్లో అభినందనలు, గ్రీటింగ్స్ పంపారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఒక ఆరు దేశాల ప్రతినిధులు ముఖ్య అతిథులుగా విచ్చేసారు మన ప్రమాణ స్వీకారం. అంటే ప్రపంచం యావత్తు ఎదురు చూసిన ఎన్నికలలో ఎన్డీఏ, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ మళ్ళా మూడోసారి అధికారంలోకి వచ్చింది. దాంట్లో మన పరకాల ప్రజల యొక్క భాగస్వామ్యం కూడా ఉన్నదని మేము తెలియజేస్తూ, మరి మన పరకాల పట్టణ విషయానికి వద్దాం. పరకాల పట్టణంలో మరి పరకాల నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి హానీమూన్ అయిపోయింది. కొంచెం పరకాల పట్టణ సమస్యల మీద కాన్సన్ట్రేట్ చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున మా, ఎందుకంటే ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షం ఈ పరకాల పట్టణంలో భారతీయ జనతా పార్టీ మాత్రమే. మొన్నటికి ఎన్నికలు చూసినారు, బీఆర్ఎస్ ఫిఫ్టీన్ పర్సెంట్కి పోయింది. ఎక్కడికి పోయింది? ఫిఫ్టీన్ పర్సెంట్ పోయింది. మేము థర్టీ ఫోర్ పర్సెంట్కి పోయింది. అంటే ఏంది, ఇప్పుడు ప్రజలు మమ్మల్ని నమ్ముతున్నారు, భారతీయ జనతా పార్టీని నమ్ముతున్నారు. కాబట్టి ప్రజల పక్షాన మేము సమస్యల గురించి మేము నిలదీస్తాం స్టార్ట్ చేసినాం. ఈ యొక్క ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు, మీకు మీ హానీమూన్ అయిపోయిందా లేదా? మీరు మరి ఇంకా ప్రజల సమస్యల గురించి పట్టించుకోవడం స్టార్ట్ చేయండి. మరి చలివాగు మీద చెక్ డ్యామ్ అయితే ఒక్కొక్క సమస్యలు చాలా ఉన్నాయి.
దామెర చెరువు మీద మరి మినీ ట్యాంక్ బండ్ అయితేంది, ఈ నత్తనడకన మన వంద పడకల ఆసుపత్రి నడుస్తున్నది. ఇంటర్నల్ రోడ్స్ చాలా అధ్వానంగా ఉన్నాయి. ఒక్క రోడ్డు కూడా ఏ వాడకపోయినా కూడా మంచిగా లేదు. వీధి లైట్ల కానించి కూడా సరిగా లేదు. వాటర్ ప్రాబ్లం ఉన్నది, డ్రైనేజ్ సమస్య ఉన్నది. డ్రైనేజ్ సమస్య అయితే అధ్వానంగా ఉన్నది. మరి ఈ మున్సిపాలిటీ అధికారులు నిద్రపోతారా, లేకపోయేదంటే ఈ యొక్క మరి ప్రజా ప్రతినిధులు నిద్రపోతున్నారా? మరి ఇది సూటిగా భారతీయ జనతా పార్టీ అడుగుతున్నది. కాబట్టి మేము ఎమ్మెల్యేను ఇక నెక్స్ట్ ప్రతిరోజు కూడా మేము టార్గెట్ చేస్తూనే ఉంటాం.